హైదరాబాద్ క్రిస్టియన్స్ ఈ యొక్క కాన్ఫరెన్స్ కొరకు అందరూ కూడా కదిలి వస్తున్నారు. అందరూ కూడా రండి, ఎవరు కూడా ఆగడానికి వీల్లేదు. అయితే అజయ్ బాబు ముఖ్యంగా సిఎండిఎఫ్ వారు ఇది ఏర్పాటు చేస్తున్నటువంటి ఒక కార్యక్రమంలో మరి క్రైస్తవులే మరి బిషప్పుల స్థాయిలో ఉన్నామని చెప్పుకుంటూ కంప్లైంట్ ఇచ్చి అజయ్ బాబు ఈ యొక్క మీటింగ్కి రావద్దు, వస్తే మత కలహాలు జరుగుతాయని చెప్పేసి చెప్పడం అనేది ఇది ఘోరమైనటువంటి విషయం. మరి ఇలాంటి సంఘటనలు జరగడం అనేది బాధాకరమైనటువంటి సంగతి క్రైస్తవ సమాజంలో. ఇప్పటికే అనైక్యతతో, ఈగో ప్రాబ్లమ్స్తో కొట్టుమిట్టాడుతున్నటువంటి ఈనాడు ఈ క్రిస్టియన్ సమాజం, ఈనాడు ప్రవీణ్ పగడాల గారి యొక్క ఉదాంతం కావచ్చు, లేదా నిన్నటి దినంన గోదావరి కనులో జరిగినటువంటి ఒక భయంకరమైనటువంటి ఒక క్రైస్తవుని మీద దాడి, ఇంకా ఎన్నో ప్రతిరోజు జరుగుతూనే ఉన్నాయి. వీటన్నిటిని మనము ఎదుర్కోవడానికి ఒక సంఘటితం కావాలి, ఐక్యం కావాలని చెప్పేసి పోరాడడానికి బయలుదేరి ఐక్యపరచడానికి బయలుదేరుతున్నటువంటి వారిపై బిషపుల స్థాయిలో ఉండి కేసులు పెట్టడము, లేదా వారు మీటింగ్ రావద్దని కంప్లైంట్ ఇవ్వడం అనేది ఇది ఘోరమైనటువంటి సంగతి. మరి ఎందుకు ఇలా ఆలోచిస్తున్నారో అర్థం కావట్లేదు. ఇప్పటికీ ఎన్నో అటెంప్ట్స్ జరిగాయి క్రైస్తవ సమాజాన్ని ఐక్యపరచడానికి. అనేక మంది అనేక సార్లు ప్రయత్నాలు చేశారు. కొద్ది దూరం ముందుకు వెళ్తుంది, కొంతమంది కలిసి కొన్ని సమావేశాలు ఏర్పాటు చేస్తారు, ఐక్యమవుదాం మాట్లాడదాం అంటారు, తర్వాత ఎవరో ఒకరు దాన్ని నీరుగారు చేస్తారు. ఇదే జరుగుతూ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు కూడా అదే తంతు కనబడుతూ ఉంది. ఇది కేవలం అంటే కేవలం ఈగో ప్రాబ్లమ్స్తో ఏర్పడుతున్నటువంటి సమస్యనే. మరి ఎందుకో యేసుక్రీస్తు ప్రభు నమ్మిన తర్వాత మరి ప్రక్కనున్నటువంటి వారు, ఎదురుగా ఉన్నటువంటి వారు హెచ్చింపబడితే సంతోషించాల్సింది పోయి, ఎందుకో ఈ కుళ్ళుకోవడము, నన్ను పట్టించుకోలేదు, లేదా నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, నన్ను ఇన్వైట్ చేయలేదని ఈ బాధపడాలి ఏంటో అర్థం కానటువంటి పరిస్థితి. సమాజం కొరకు ఒకరొక ప్రయత్నం చేస్తున్నారు, దానివల్ల కొంత ప్రయోజనం అయితే చేకూరుతుంది, ప్రజలందరూ సంఘటితం కావడానికి ఒక మంచి ఆస్కారం ఏర్పడింది. కుదిరితే మనవంతు సహకారం అందిద్దాం, లేదంటే మౌనంగా ఉందాం అని ఎందుకు అనుకోవడం లేదు? ఇలా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. మరి సాయంకాలం జరగబోతున్నటువంటి Hyderabad Christians mega conference Harihara కవల భవన్లో 6 గంటల నుంచి 10 గంటల వరకు జరగబోతుంది. దీనికి ఇప్పటికే మరి సిఎండిఎఫ్ వారు కావచ్చు, లేదా సిపిఎఫ్ వారు కావచ్చు, వారు ఆల్రెడీ అనేకులకు అనౌన్స్ చేసి ఉన్నారు. మరి మాకు పర్సనల్గా చెప్పలేదు, మాకు ఇన్విటేషన్ లేదు అని అంటే ఇది ఎవరి పెళ్ళి కాదు. అందరూ కూడా ఈ యొక్క సమాచారం అందుకొని మేము కూడా ఇందులో ఉండాలి అనుకున్నటువంటి వారు రావాల్సినటువంటి అవసరం ఉన్నది. దీని కొరకు ప్రతి ఒక్కరు కూడా మా వంతు సహకారం అందిస్తామని చెప్పేసి ముందుకు రావాలి. ఆ విధమైనటువంటి సపోర్ట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాని మాకు ఇన్విటేషన్ ఇవ్వలేదు కనుక ఈ మీటింగ్ని మేము క్యాన్సిల్ చేసేస్తాం, పర్మిషన్ రాకుండా చేస్తాం, పర్మిషన్ వస్తే కూడా ఈ యొక్క మీటింగ్ని ఎవరైతే కండక్ట్ చేస్తున్నారో వాళ్ళు ఈ మీటింగ్కి రాకుండా చేస్తాం అనేది ఇది మంచి పద్ధతి కాదు. దయచేసి పెద్దలందరూ కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఇది పర్సనల్గా చెప్తే బాగుంటుంది అనుకున్నాను. కానీ ఇప్పటికే ఇది సోషల్ మీడియా నిండా వైరల్ అయిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. కనుక దయచేసి క్రైస్తవ సమాజంలో ఉన్న పెద్దలందరూ ఒక్కసారి ఆలోచించండి. ఒక మంచి పని జరుగుతున్నప్పుడు దానికి సహకరించకపోయినా పర్వాలేదు, డిస్టర్బ్ మాత్రం చేయకండి. ఒకవేళ మీరు డిస్టర్బ్ చేయాలనుకుంటే దేవుడు దాన్ని రెండంతలుగా నూరంతలుగా ఆశీర్వదిస్తాడు. కొంచెం టైం పట్టొచ్చు, కానీ దేవుడు దీవించడం మాత్రం పక్కా జరుగుతుంది. కుదిరితే సహకరించండి, లేదంటే మౌనంగా ఉండండి, అంతేగాని డిస్టర్బ్ చేయడాలు వద్దు. ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. మరి భాస్కర్ ములకల అన్న గారు, మీకు నాకు మంచి సంబంధమే ఉంది, మంచి పరిచయమే ఉంది. ఎన్నోసార్లు అనేక విషయాలు మనం మాట్లాడుకున్న పరిస్థితులు ఉన్నాయి. కానీ మీరు కంప్లైంట్ ఇచ్చారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ తెలుస్తూ ఉంది. మీరు ఎందుకు ఇలా ఇవ్వడము నాకు అర్థం కాలేదు. ఎందుకు ఇలా చేస్తున్నారో నాకు అర్థం కాలేదు. ఒకవేళ ఇలాంటివి జరగడం వల్ల సంఘానికి కానీ సమాజానికి కానీ దేవుని నామానికి మహిమ కలిగే అవకాశం ఉందా? ఒకసారి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఎవరి స్థాయిలో ఎవరి సామర్థ్యం మట్టుకు వారు కొన్ని సభలు సమావేశాలు నిర్వహిస్తున్నారు. వారికి ఉన్నటువంటి యాక్సెస్లో వారికి ఉన్న పరిమితిలో వారు కొందరిని ఇన్వైట్ చేయొచ్చు, కొందరు ఇన్వైట్ చేయకపోవచ్చు. దానిని మనం అర్థం చేసుకొని ముందుకు వెళ్ళాలి తప్ప మనము ఒకరి మీద ఒకరము ఇలా కంప్లైంట్ చేసుకోవడాలు, మీటింగ్స్ డిస్టర్బ్ చేయడాలు అనేది జరిగితే అది దేనికి మంచి సంకేతం అవుతుంది? అది మనలను శత్రువులుగా భావించి వ్యతిరేకిస్తున్నటువంటి వాళ్ళకి లాభం అవుతుంది తప్ప దేవుని నామానికి కానీ సంఘానికి కానీ ఏం మేలు జరిగే అవకాశం ఉంది? ఇది దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. ఇలాంటివి జరగకూడదని నేను ఆశిస్తున్నాను. ఇకపోతే సాయంకాల సభ ఖచ్చితంగా జరుగుతుంది, దానికి పర్మిషన్ వచ్చింది. అజయ్ బాబు గారు ఒకవేళ పోలీస్ పర్మిషన్తో పోలీస్ వారు ఆయనకు పర్మిషన్ ఇచ్చి పర్సనల్గా ఒకవేళ రాణిస్తే వస్తారు. ఒకవేళ ఆయన రాలేకపోయినా మీటింగ్ మాత్రం గ్రాండ్ సక్సెస్ అవుతుంది. ఎందుకంటే ఇప్పటికే మరి ranjith ophir గారు ఆ సభకు వస్తున్నారు, హర్షకుమార్ గారు ఎక్స్ఎంపీ వస్తున్నారు, అభినయ్ దర్శన్ గారు ఆల్రెడీ వస్తారు, ఏఆర్ స్టీవెన్సన్ గారు వస్తున్నారు, ఇంకా అనేక మంది పెద్దలు వస్తున్నారు. ఒక ప్రయత్నం జరుగుతుంది, ఒక ప్రయత్నం అనేది జరుగుతుంది కనుక దీన్ని అందరూ కూడా అర్థం చేసుకొని ముందుకు రావాల్సిన అవసరం ఉంది. అంతే తప్ప ఇలా డిస్టర్బ్ చేసుకోవడం అనేది శుభ సూచకం కాదు. ఇకనైనా ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. చేయగలిగితే ఒక సహకారం అందిద్దాం, లేదంటే మౌనంగా ఉందాం. ఎప్పటికైనా ఎన్ని రోజులైనా మనమందరము సంఘటితమై ఈ మనస్పర్ధలు వదిలిపెట్టుకొని దేవుని మహిమార్థంగా మనల్ని మనం తగ్గించుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ప్రభుల వారు చెప్తుంది అదే కదా, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడను అన్నాడు. ఇప్పుడు నన్ను గుర్తించలేదు, నన్ను పిలవలేదు అని కంప్లైంట్ ఇవ్వడాలేంటి? మరి ఇది తగ్గించుకున్నట్టు కాదు కదా, తనను తాను హెచ్చించుకున్నట్టు అవుతుంది. ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు, ఎవరు చేయకూడదు. కనుక సాయంకాల సభ గ్రాండ్ సక్సెస్ అవుతుంది తప్పకుండా. ప్రతి ఒక్కరు కూడా రండి, త్వరగా వచ్చేసేయండి. అందరూ కూడా క్షేమంగా రావాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. అందరికీ ప్రైజ్ లార్డ్.